ప్రభుత్వ జూనియర్ కళాశాల నార్నూర్లో ఘనంగా ఓటరు దినోత్సవం. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల నార్నూర్ యందు జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించబడ్డది. డొట్ ఓటర్ల దినోత్సవంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు ప్రజాస్వామ్యంలో ఓటరు పాత్ర అనే అంశంపై వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ వెంకటకేశవులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజల సర్వతోముఖాభివృద్ధి కొరకు ఒక మంచి నాయకుని నిష్పక్షపాతంగా జాతి మతలింగ భేదం లేకుండా ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా మన ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని అన్నారు. ఉపన్యాసకుల ఉపన్యాసాల తర్వాత ఓటరు దినోత్సవ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ వెంకటకేశవులు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి కె బాలాజీ, ఏజీఎంసీ కె వెంకటరమణ, చరిత్ర అధ్యాపకులు పి ఉదయ్ కుమార్, రాజనీతి శాస్త్ర అధ్యాపకులు లింగంపల్లి సుజాత, వృక్షశాస్త్ర అధ్యాపకులు చెదల నరేష్, తెలుగు అధ్యాపకురాలు సిహెచ్ పుష్ప, వ్యాపార వాణిజ్య శాస్త్ర అధ్యాపకులు హెచ్ జ్వాలంధర్, బోధనేతర సిబ్బంది పి గజానంద్, ఆడే కృష్ణవేణి, సిహెచ్ రుక్మిణి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.